మర్చిపోకుండా ఈ 26 పేర్లు చదువుకోండి, ఇంటికి కూడా తీసుకోండి నాన్న ప్లీజ్. రేపు ఏకాదశి, ఉపవాసం చేయడం చేయకపోవడం అనేది మీ యొక్క శారీరక మానసిక సామర్థ్యం మీద ఆధారపడి ఉంది. ఈ పేర్లు 26 రేపు చదువుకోండి, మర్చిపోకండి. ఒక్కసారి అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
అలాగే మీ అందరికీ ఒక్కొక్క బృందానికి గిఫ్ట్ ఇచ్చి నేను షిఫ్ట్ అయిపోతాను. వసంతరావు గారి పుణ్యవాణి, అసలు నా ప్లాన్లో ఏమీ లేదు ఇది. స్వామి ద్వారకా Tirumala వెళ్దామా అన్నారు. నేను అసలు ఏదో దిగాలి, కారు ఎక్కాలి, ఆ ఊరు వెళ్ళాలి, ఆ మూడ్లో ఉన్నాను తప్ప మీరు ఇప్పుడు స్వామి పిలిచినట్టు కదా. వసంతరావు మాకు రోజు సంత ఉండదు కానీ ఇలా వసంత ఉండదు. సో అందువలన నేను ఇవాళ ఆయన వసంతరావు గారి ద్వారా పిలిస్తే నేను వచ్చాను 3 ఏళ్ల తర్వాత. చాలా ఆనందంగా ఉంది. మీరు చక్కగా నాన్న అందరూ ఒక్కోటి తీసుకోండి నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న అందరూ ఓకే. అందరూ మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. స్టిక్కర్ నాన్న ఇంకెవరికి రాలేదు ఇది? నాన్న అందరూ అన్నీ తీసుకోండి, ఏది మిస్ అవ్వకండి. కార్డు, స్టిక్కరు, పేపరు, ఈ అన్నీ వచ్చినాయా చూడండి. ఎవరికి ఏది రాలేదో అది చూడండి. ఇది ఎవరికి రాలేదు నాన్న? అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి, ఓకేనా? కార్డులు వచ్చినాయా? ఏం రాలేదు? ఇస్తాను. దాంతోపాటు ఇదిగో నాన్న ఒకసారి మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. ఇది బృందావన ప్రసాదం, వాసన చూడండి. గోవిందా గోవిందా నాన్న చెప్పండి, వాసన చూడండి.
అరే రాయించు.
గోవిందా నాన్న అందరికి అన్నీ వచ్చినట్టేనా? కార్డు రాలేదు ఎవరికో? కార్డు ఎవరికి రాలేదో వాళ్ళు తీసేసుకోండి నాన్న. నాన్న అందరికి వచ్చినట్టేనా? అన్నీ వచ్చినట్టేనా? రైట్ నాన్న, రైట్ నాన్న, నాన్న రైట్ వెళ్దామా? రైట్ చలో.
స్వామి ఒక నిమిషం
అవునా?
వాడు మీ దయా.